ఫ్యాన్ తిరుగుతోంది కానీ 1-2 నెంబర్లోనే. 5వ నెంబర్ స్పీడ్లో తిరగాలంటే 3 రెక్కలకి హై వోల్టేజ్ అవసరం. ఆ స్పీడ్ పెంచే పనిలోనే ఉన్నారు వైఎస్ జగన్. వైసీపీలో సంస్కరణలు, సంస్థాగత మార్పులపై ఫోకస్ పెట్టారు. మార్పులు చేర్పులకు సిద్ధమవుతున్నారు. త్వరలోనే ఒకప్పటి వైసీపీని చూస్తామంటున్నారు. ఇంతకీ వైసీపీలో జరుగుతున్న ఆ మార్పులేంటి?
ఫ్యాన్ తిరుగుతోంది, కానీ ఈ స్పీడ్ ఇంకా పెంచాలి అనే అభిప్రాయం ఆ పార్టీ కార్యకర్తల నుంచి బలంగా వినిపిస్తోంది. ఎన్నికల్లో ఓటమిని ఒక్కొక్కటిగా సమీక్షించుకుంటున్న వైఎస్ జగన్ ఇప్పుడిప్పుడే ఫ్యాన్ రెగ్యులేటర్ను కాస్త తిప్పుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 3 నెలలే అయినప్పటికీ రాష్ట్రంలో వేగంగా మారుతున్న రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఫ్యాన్ స్పీడ్ పెంచాలనే డిసైడ్ అయ్యారు వైఎస్ జగన్. ముందుగా పార్టీ పునర్నిర్మాణంపై ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగా మున్ముందు మరిన్ని పెనుమార్పులకు శ్రీకారం చుట్టనున్నారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు రీజనల్ కోఆర్డినేటర్ల వ్యవస్థను చాలా బలంగా గట్టిగా నమ్ముకున్నారు వైఎస్ జగన్. దానివల్ల ప్రయోజనం లేదనుకున్నారో లేదా పార్టీ పెద్దలను మరోలా ఉపయోగించుకోవాలనుకున్నారో గానీ రీజనల్ కోఆర్డినేటర్ల వ్యవస్థ పూర్తిగా తీసేస్తున్నారు. ఆ స్థానంలో కొందరు ముఖ్యులకు పార్టీ పనులు అప్పగించాలని నిర్ణయించినట్టు వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. అందులో భాగంగానే వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ వేంపల్లి సతీష్ రెడ్డిని నియమించారు. పార్టీలో సంస్థాగత సంస్కరణలు తీసుకురాబోతోంది వైసీపీ. ముందుగా 26 జిల్లాలకు పార్టీ అధ్యక్షులను ప్రకటించే ప్రణాళికలో ఉంది. నేతలు చురుగ్గా లేని నియోజకవర్గాల్లో కొత్త ఇన్ఛార్జీలు నియమించాలి అనే ఆలోచనలో కూడా ఉంది వైసీపీ. ఇక పార్టీని వీడిన వారి స్థానంలో సమర్థులైన వారిని అన్వేషించి వారికి తగు బాధ్యతలు అప్పగించడం కోసం ఆల్రెడీ ప్రయత్నాలను మొదలుపెట్టింది. ఇప్పటికైతే జిల్లాలకు పార్టీ అధ్యక్షులను నియమించే ప్రక్రియ ప్రారంభమైంది. ఏలూరు జిల్లా నాయకులతో సమావేశమైన వైఎస్ జగన్ ఆ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావును నియమించారు. ఇక స్వయంగా వైఎస్ జగనే జిల్లాల వారీగా నేతలతో సమావేశమై అధ్యక్షుల నియామకాలను పూర్తి చేస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వీటితో పాటు అనుబంధ విభాగాలకు కూడా ఇప్పటికే నియామకాలను ప్రారంభించారు. అవసరమైన చోట వివిధ నియోజకవర్గాలకు ఇన్ఛార్జ్ నియామకాలను కూడా త్వరలో పూర్తి చేయబోతున్నారు. పార్టీ పరంగా పదవుల భర్తీ ప్రక్రియ ఓవైపు జరుగుతుండగానే మరోవైపు వ్యవస్థాగత లోపాలపైన కూడా దృష్టి పెట్టారు వైఎస్ జగన్. పార్టీలో సమన్వయంపై దృష్టి సారించారు ఆయన. అప్పగించిన బాధ్యతల విషయంలో వారి ప్రగతిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించేలా పార్టీ అధినేత ఒక మోడల్ను కూడా రూపొందించినట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అలాగే ఎన్నికల్లో దూరమైన వర్గాలను తిరిగి దగ్గర చేర్చుకోవడం పైన కూడా త్వరలో వ్యూహాలు రూపుదిద్దుకుంటున్నాయని అన్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు లేకపోయినా ఓ కార్యాచరణ రూపొందించుకుని ఒక లక్ష్యంతో ముందుకు కదలాలి అన్నది వైసీపీ అధినేత అభిప్రాయంగా కనిపిస్తోంది. జనబలం, సమర్థత, ప్రస్తుత పరిణామాలను తట్టుకునే ధైర్యం, పార్టీ పట్ల విశ్వాసం ఉన్న నేతలకే పార్టీలో పెద్దపీట వేయనున్నట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి.